ఏమన్నా ఉందండి గోధుమ గడ్డి పచ్చడి, సూపర్ అంటే సూపర్. మీరు కూడా ట్రై చేయండి. అసలు స్కిప్ చేయకుండా చూసి మీరు ఎలా చేసుకోవాలి, నేను ఎలా చేసాను ఏంటి అనేది మీరు కూడా తప్పకుండా అలా ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే నేను పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటాయి. ఇంట్లో ఆరోగ్యంగా ఎలాంటి మంచి వంటలు చేసుకోవాలి, ఎంత టేస్టీగా చేసుకోవాలి, చాలా సింపుల్గా అనేది మీకు చూపిస్తూ ఉంటాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు గోధుమ గడ్డి పచ్చడి ఎలా చేయాలి ఏంటి అన్నది చూపించేస్తాను. వీడియోలోకి నడిచేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గోధుమల గడ్డితోటి నేను చక్కగా పచ్చడి చేసి చూపిస్తాను. మనం గోధుమల గడ్డితోటి జ్యూస్ చేసుకుని తాగేటోళ్ళు తాగుతారండి. మీకు తాగడం ఇష్టం లేదు అనుకుంటే చక్కగా పచ్చడి చేసుకుని ఇలా ఈజీగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. చూసారా గోధుమల గడ్డి, ఇది రెండోసారి వేసాను. దీని ఇగో దానికన్నా ముందు వేసింది ఇది చూడండి, ఇదిగో మీకు అర్థమవుతుంది. ఇక్కడ గోధుమలు కూడా కనపడుతున్నాయి ఏర్లతోటి. ఇదిగో చూసారా, చక్కగా ఇది దీనికి దీనికన్నా ముందు వేసాను ఇది. ఇప్పుడు దీని తర్వాత మనకి కొంచెం గోధుమల గడ్డి ఎక్కువగా ఉంటేనే కదా ఫ్లేవర్ అది మనకి తెలుస్తుంది అని చెప్పేసి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా తీ తీసేస్తాను. మీరు చేసుకున్నారా గోధుమల గడ్డితోటి పచ్చడి? చేసుకుంటే కమెంట్ చేయండి. లేకపోతే కంపల్సరీ ఇంట్లో ఇలా డబ్బాలో వేసుకొని మీరు వన్ మంత్కి ఒకసారైనా ట్రై చేశారు అంటే పిల్లలకి అది కూడా పెట్టచ్చు. మనకి బ్లడ్ తక్కువైనా అది మంచిగా బ్లడ్ అనేది పడుతుంది అనమాట. సరేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత బాగుందో. ఇదిగో ఇదిగోండి. ఇప్పుడు ఈ గడ్డిని మనం మట్టి అది లేకుండా, ఏర్లకి అది మట్టి అది ఉంటుంది కదా, శుభ్రంగా కడిగేసుకుందాం ఇలా చిల్లు గిన్నెలో వేసుకుని మంచిగా. సరేనా? ఇవ్వండి. ఇప్పుడు నేను చక్కగా గడ్డిని శుభ్రంగా కడిగేసుకొని ఇలాగ వాడేసేసుకున్నాను వాటరు. ఇప్పుడు దాన్ని కట్ చేసుకున్నాం. అందులోకి ఇదిగోండి చిన్న సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నాను. పెద్ద సైజు ఉంటే ఒకటి తీసుకోండి. కొంచెం పచ్చిమిర్చి, ఎక్కువ కారం ఏం పట్టదు, తక్కువే ఉంది కదా. ఇదిగోండి ఒక ఎల్లుల్లిపాయ రేకలు తీసి పెట్టుకోండి. టమాటాలని కట్ చేసుకోండి. రెండు టమాటాలు చాలు. మనకి గడ్డి ఫ్లేవర్ బాగా తగలాలి కాబట్టి టమాటాలు తక్కువ వేసుకుందాం. సరే, ఇవన్నీ కట్ చేసుకుంటాను ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు గడ్డిని ఇలా కట్ చేసుకున్నాను కదా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇందులో మనం చింతపండు అన్నది వేయమండి అసలు, ఎందుకంటే మనం ప్రతి పచ్చళ్ళలో కూడా అసలు చింతపండు వేయద్దు. చాలా మంచి చింతపండు ఎంత తగ్గిస్తే అంత మంచిది. పప్పుల్లో వాటిల్లో తప్పని వాటిలోకి వేసుకోండి తప్ప పచ్చళ్ళలో వేయకుండా టమాటా వేసి చూడండి. టమాటా పచ్చడిలో కూడా చింతపండు వేసి చేసుకుంటారు చాలామంది. చింతపండు వేయొద్దు, నేను మరీ మరీ చెప్తున్నాను. మీరు ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి, సరేనా? ఇప్పుడు ఇక్కడ మూకుడులో ఆయిల్ వేసుకున్నాను కదండి, అది వేడెక్కింది. అందులో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఇవ్వండి టమాటాలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఆనియన్స్. ఇప్పుడు వీటితో పాటు గడ్డి కూడా వేసేస్తున్నాను నేను, ఎందుకంటే బాగా మగ్గుతుంది, అన్నీ కలిపి బాగా మగ్గుతాయి, సరేనా? గోధుమ గడ్డి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేయండి. ఇప్పుడు తగినంత సాల్ట్, కల్లుప్పు వాడండి, తగినంత తక్కువ వేసుకోండి. ఆకుకూర కాబట్టి తక్కువ పడుతుంది, కాబట్టి చూసుకొని వేసుకోవచ్చు మీరు తర్వాత. హాఫ్ స్పూను మనం ఇంగువ వేసుకుందాం, ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా ఇలా కలుపుకొని చక్కగా మీడియంలో పెట్టుకొని అన్నీ బాగా మగ్గేలాగా చూడండి. ఇవన్నీ ఇలా కలిపేసుకొని మనం మూత పెట్టుకొని మగ్గించుకున్నామంటే బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి వేడి వేడిగా రైస్ వండేసుకుంటున్నానండి పక్కన, ఎందుకంటే చక్కగా పచ్చడి అవ్వగానే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి మనకి చక్కగా మగ్గిపోయింది చూడండి, గోధుమ గడ్డి టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసుకుందాం. ఇప్పుడు చల్లారాలి మనం మిక్సీ పట్టుకోవాలంటే.
ఏం చేస్తున్నావమ్మా? పొయ్యి రాజేస్తున్నావా?
ఏం చేస్తా చల్లారి పెడుతున్నాను, వేడిగా ఉన్న పచ్చడినేమో చల్లారి పెడుతున్నాను. ఇక్కడ చూడు, వేడి వేడి అన్నం మీద ఇలాగ నెయ్యి పెట్టి కరిగిస్తున్నాను. ఇప్పుడు అన్నంలో వేసుకొని తినడానికి రెండు పనులు చూసారా?
నువ్వు అవి ఊపుతూ ఉంటే నాకు పాతకాలంలో పొయ్యి రాజేయడానికి ఊపుతూ ఉంటారు కదా మంట పెంచడం కోసం, అదే గుర్తొచ్చింది.
అవునవును అవును, అలాగే మరి పూర్వకాలం దాకా ఎందుకే మనం కూడా పొయ్యిల మీద పైన వండుకోవట్లేదా?
ఆ, అదే చెప్తున్నాను.
అదే అదే. ఇదిగోండి ఇప్పుడు చల్లారిపోయింది కదా, మనకి చిన్న మిక్సీ జార్లో వేసి చక్కగా పేస్ట్ చేసుకుందాం, బాగా మెత్తగా రుబ్బేసుకుందాం, గడ్డి బాగా నలగాలి మనకి. ఇదిగోండి ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందాం మెత్తగా, వాటర్ అది ఏమీ లేకుండా చేసుకోవాలి. అదే మొగుల్లో ఆయిల్ వేసుకొని ఎచ్చబెట్టుకుంటున్నాను తాలింపు కోసం. ఇదిగోండి మనం ఇలాగా చక్కగా గడ్డి బాగా నలగాలి, మెత్తగా పేస్ట్ చేసేసుకోండి, సరేనా? మనం వాటర్ వేయాల్సిన పని లేదు. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. అందులో కొంచెం మినపప్పు ఒక స్పూన్, ఒక స్పూన్ శనగపప్పు, కొంచెం ఆవాలు, ఆల్రెడీ మనం ముందే వేసుకున్నాం కదా తాలింపులోకి, కొంచెం జీలకర్ర. ఇదిగోండి మనకి పప్పులన్నీ ఏగినాయి. ఇప్పుడు అందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం కరిమాకు, ఇవన్నీ మనకి ఏగిపోయినాయి కదండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఇందులో వేసుకుందాం. మీకు ఉప్పు అది కూడా సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ అది కూడా అన్నీ చూసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇదంతా తాలింపు అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి ఇలాగా. ఇదిగోండి మనకి ఒక నిమిషం పాటు అలా తాలింపులో వేసుకుని వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకుంటున్నాం. మనకి గోధుమ గడ్డి పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి మనకి గోధుమ గడ్డి పచ్చడి రెడీ. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. ఓ పట్టు పట్టేద్దామే, సరేనా? ఇదిగోండి మనం వేడి వేడి అన్నం చక్కగా ఇలా పెట్టుకొని మనం వేడివేడి అన్నంలో అలా కొంచెం నెయ్యి వేసుకోనండి. ఇంక ఇలా కలుపుకొని ఇవ్వండి, ఇలా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగుంది, కలర్ఫుల్గా కదా. సూపర్, చాలా చాలా బాగుంది. సూపర్ టేస్ట్ అండి. గడ్డి తింటున్న ఫీలింగే లేదు. తప్పకుండా చేసుకోండి. మనకి ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు కంపల్సరీ చేసుకొని తినటం వల్ల పైగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదో పసర కొంపు రావడం అలాంటి ఏమీ లేదు. చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేయవలసిన పచ్చడి ఇది. మీరు ఏం చేస్తారంటే గడ్డిని ముదరనివ్వద్దు. చూడండి, ఇప్పుడు నేను ఫస్ట్ టైం వేసిన గడ్డి కొంచెం ముదిరింది. ఆ ముదరటం వల్ల ఈసులు అనేవి కనపడుతున్నాయి. అదే ముదరకుండా కానీ చేసుకున్నాను అనుకుని సెకండ్ టైం డబ్బాలో వేసింది లేత లేతగా ఉంది. ఆ ముదరటం వల్ల ఈసులు కనపడుతుంది, లేకపోతే కనపడవు. అలా ముదరకుండా అలా లేతగా ఉన్నప్పుడే చేసేసుకోండి. సరేనా ఫ్రెండ్స్? నేను చూసాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. ఆ మిస్టేక్ మీరు చేయొద్దు.
అలా ఈస్లున్నా ఏం పెద్ద ఇబ్బంది అనిపించలే.
ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మాకు టేస్ట్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా మంచిది. కానీ మీకు అలాంటిది చిన్న మిస్టేక్ కూడా జరగకూడదని మీకు మీకు చెప్తున్నాను.
ఎస్,
అది చాలా చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్.